ఫ్రెండ్స్ డే ఫ్రెండ్షిప్ డే సందర్భముగా మనము మంచి స్నేహితులు ఏర్పరచుకోవడానికి దేవుడు కృప చూపించాలి. నీ మేలు కోరేటువంటి స్నేహిత బంధాన్ని పెంపొందింపజేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిన్ను ఆధ్యాత్మిక జీవితంలో బలపరిచేటువంటి స్నేహితులని, ఆ స్నేహ బంధాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప బ పనికిరానటువంటి స్నేహ బంధాన్ని మనం కోరుకుని విలువైనటువంటి జీవితాన్ని పాడు చేసుకునేవారు కాకుండా, ఒక స్నేహబంధం అంటే దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి, నమ్మకమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, నమ్మకమైన స్నేహితుడు సంగతులను దాచిపెడతాడు, నమ్మకమైన స్నేహితుడు నీవు పాడైపోతుంటే ఓర్చుకోలేడు, నమ్మకమైన స్నేహితుడు నువ్వు నష్టపోతా ఉంటుంటే గనక భరించలేడు. అలాంటి మంచి స్నేహితులు నీ కొరకు ప్రార్థన చేసేవారు, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించేవారు, నిన్ను మనస్ఫూర్తిగా ఆదరించేవారు, నీ యొక్క బాగోగులు కోరుకునేటువంటి మంచి స్నేహ బంధాన్ని మనం పునరుద్ధరింపజేసుకుని ఆ స్నేహ బంధాన్ని కాపాడుకోవడానికి దేవుడు మనందరికి కూడా కృప చూపించును.